హాయ్ అండి అందరికీ. ముందుగా గుడ్ మార్నింగ్. ముందుగా Kumari Vlogs ఛానల్కి welcome అండి. ఈరోజు సండే వ్లాగ్ ఇది. మార్నింగ్ తీసాను. చేపలు వంజరాలు తెచ్చారు. వంజరాలు తెస్తే కొంచెం ఫ్రై చేశాను, కొంచెం గ్రేవీ చేశాను. రొయ్యలు, పచ్చి రొయ్యలు తెచ్చారు. రొయ్యలు కూడా మసాలా వేసి కర్రీ వండుకున్నానండి. ముందుగా చేపలు కడిగేసి ఉప్పు, కారం, పసుపు అన్నీ ఉంచేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాను. బాగా ఉప్పు కారం పడతాయి కదా ముక్కలకి, అలా చేసి పక్కన పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసి వేపేసాను. వేపేసి కొంచెం టమాటా, చింతపండు పులుపు అన్నీ, ఉల్లిపాయలు, ఆనియన్స్ వేగిన తర్వాత చేప ముక్కలు వేసుకొని కొంచెం టమాటా వేసి వేగిన తర్వాత కొంచెం పులుపు, గరం మసాలా చేశాను. ఇంకా బాబున్నాడు కదా ఈరోజు, చిట్టి ముత్యాలు రైస్ అంటారు కదండి, రైస్తోన కొంచెం నెయ్యి అది వేసుకొని నెయ్యి రైస్ చేసుకున్నానండి చిట్టి ముత్యాల రైస్తో.
పెరుగు పెరుగు.
వేరేగా అమ్ముతారు రైస్, చిన్నగా ఉన్నాయి బియ్యం, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. కొబ్బరి పాలు వేసుకోవాలి వాటికి. కొబ్బరికాయ కొట్టి మిక్సీలో కొట్టి పాలు తీసి ఉంచుకున్నాను. తర్వాత ముందు ఉల్లిపాయలు వేసి ముందు నెయ్యి వేసుకోవాలి, నాలుగు టేబుల్ స్పూన్లు నెయ్యి వేడైన తర్వాత కొంచెం లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క, తర్వాత
కొంచెం అయ్యో పెరుగు ఎక్కువ అయిపోతుంది.
యాలక్కాయలు అన్నీ వేసుకొని వేయించుకున్నాక ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు డార్క్గా అవసరం లేదండి, కొంచెం లైట్గా వేగితే చాలు. తర్వాత టమాటా వేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు. ఇవి వేగిన తర్వాత ఈ బియ్యం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి.
మామయ్య గారు మాట్లాడుకొని
రైస్ నానబెట్టుకున్నాక దగ్గర చేపల పులుసు ఒక పక్క అవుతుందండి.
ఆ?
బియ్యం నానబెట్టుకున్నాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేగిపోయిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, బిర్యానీ ఆకు అన్నీ.
లేదు.
అవన్నీ వేగిన తర్వాత రైస్ వేసేసి కొబ్బరి పాలు మూడు గ్లాసులు తీసి ఉంచుకున్నానండి. ఒక గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ కొబ్బరి పాలు పడతాయి. మూడు గ్లాసులు కొబ్బరి పాలు వేసుకున్నాను, ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను.
ఒక గ్లాస్ నీళ్ళు వేసాను.
రైస్ వేసేసి పాలు గ్లాస్తో కొలుచుకొని వేసుకోవాలండి. గ్లాస్ బియ్యంకి గ్లాసున్నర పాలు. చాలా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, ఫ్లేవర్ కూడా భలే ఉంది రైసు. చిట్టి ముత్యాల రైస్ అంటే నేను ఎప్పుడు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైము. చిన్నగా ఉన్నాయండి బియ్యం, చాలా బాగున్నాయి రైస్.
తిరుపతి.
మా బాబు తెచ్చాడు ఒక అర కేజీ తెస్తే అది అలా చేశానండి. బిర్యానీ అంటే హెవీ అయిపోద్ది కదా, కొబ్బరి పాలతో నాకు ఇష్టం రైస్. అలాగా నెయ్యి వేసుకొని చేసుకున్నాను, చాలా బాగుంది రైస్ అయితే. కొంచెం వాటర్ ఎక్కువైంది, ఫస్ట్ టైం కదా, తెలియలేదు అంచనా. అయినా బాగానే వచ్చింది టేస్ట్ అయితే, చాలా బాగుంది. దాంతో రొయ్యల కర్రీ గ్రేవీ చేశాను.
పచ్చడి చేసేస్తాను లేరా రేపు. కొత్తిమీర చట్నీ చేసేస్తున్నా.
ఇదిగోండి ఇలాగా బియ్యం వేసేసి కుక్కర్ మూత పెట్టేశాను. రెండు విజిల్, రెండంటే రెండు విజిల్స్ దించేయాలండి, లేకపోతే అన్నం అంతా మెత్తపడిపోతుంది. కొంచెం బియ్యం కొంచెం నానిపోయి ఉంటాయి కదా, రైస్ బాగా మెత్తగా అయిపోతుంది. టూ విజిల్స్కి దించేసుకోవాలి కుక్కర్లో అయితే. మామూలుగా నార్మల్గా తెపాల్లో వండుకున్నట్టయితే ఓ టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ ఉంచాలి. రైస్ వేసేసి రైస్ వేసి కుక్కర్ మూత పెట్టేశాను టూ విజిల్స్. చాలా బాగుంది రైసు. అందరూ ఉన్నారు కదా ఇంట్లో అని చెప్పి ఈరోజు చేశాను అలాగా. చాలా టేస్ట్ అయితే ఉంది రైసు. మీరు కూడా ఎలా ట్రై చేయండి. ఇదిగోండి బియ్యం అసలు మనకు కనిపించవు, చాలా చిన్నగా ఉన్నాయి. పొడి పొడిలాడుతూ కుక్కర్ మూత తీస్తాను, కొంచెం చిన్నది అడుగంటిందండి, అయినా బాగానే వచ్చింది టేస్ట్ అయితే, చాలా బాగుంది. కొత్తగా ఎవరైనా ఛానల్ చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇదే ఫ్రెండ్స్, వంట వ్లాగ్. చాలా బాగున్నాయి చిట్టి ముత్యాల రైసు, గీ రైస్ అంటారు దాన్ని. కొబ్బరి పాలు వేసుకొని చేసుకున్నాను, చాలా బాగుంది ఫ్లేవర్ అయితే. మనం సపరేట్గా అడిగితే షాప్లో ఇస్తారండి, చిట్టి ముత్యాల బియ్యం అంటారు వాటిని. చాలా బాగున్నాయి బియ్యం. Thank you friends, support.